హై, మిలియనీర్ బ్రెయిన్ ఎలా అచీవ్ చేయాలి అంటే, మన బ్రెయిన్లో ఎలాంటి యాక్టివిటీ ఉంటుంది, మన యొక్క భయాలు, కోపాలు, అవమానాలు, అన్వర్దీనెస్, సెల్ఫ్ సాబిటేజ్ ఇవన్నీ కూడా మన యొక్క బ్రెయిన్ మీద, న్యూరానల్ నెట్వర్క్ మీద ఎలా పనిచేస్తుంది, వాటిని ఏ టెక్నిక్స్ ద్వారా, ముఖ్యంగా Highly Energetic, High Frequency Vibrational Energy తోటి మనం ఆ న్యూరనల్ పాత్వేస్ని ఏ విధంగా మార్చుకోవచ్చు అనేది ఆ మిలియనీర్ బ్రెయిన్ ప్రోగ్రాంలో నేర్చుకుందాము. అయితే ఇవన్నీ నిజంగా వీలవుతుందా అని చాలామందికి డౌట్ ఉంటుంది. కానీ మీరు అంటే ఏదైతే ఇదే నా జీవితము, నాకు ఇంతే అని కొన్ని డిసైడ్ జడ్జిమెంట్స్ ఉంటాయి మన మీద, మనకు ఒపీనియన్స్ ఉంటాయి. అవన్నీ మనం ఫామ్ చేసుకున్నవే. ఆ ఫామ్ చేసుకున్నవి ఏంటి? ఇంట్లో వాళ్ళు చెప్పడమో, పెద్దవాళ్ళు చెప్పడమో, నువ్వు వింతేరా అంటమో, పక్క వాళ్ళతో కంపేర్ చేయడమో, ఇవన్నీ మన జీవితంలో తెలియని మార్క్స్, ఇంప్రింట్స్ మన మీద పడి ఉంటాయి. సో ఈ ఇంప్రింట్స్ అన్నిటిని చెరిపివేసి సబ్ కాన్షియస్ మైండ్ మీద మంచి Reimprinting a a self esteemed, happy, successful లైఫ్ని ఎలా చేసుకోవాలో తప్పకుండా నేర్చుకుందాం అందరం. మిలియనీర్ బ్రెయిన్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి.